మీ బిజినెస్ ను వంద రెట్లు పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే వి మీడియా ఏజెన్సీ మీకు సరైన పరిష్కారం. మేము అందిస్తున్న ప్రత్యేక సేవలు.
నమస్తే, welcome to VTV. మల్లెలంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది. అందుకే మహిళలు మల్లెపూలను ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఏ చిన్న ఫంక్షన్ జరిగినా సరే ఎక్కువగా మల్లెపూలు పెట్టుకోవాలని ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అయితే మల్లెపూలు జుట్టు అందాన్ని పెంచడమే కాకుండా వీటితో ముఖ సౌందర్యం కూడా పెరిగే ఛాన్స్ ఉందంటున్నారు. అది ఎలానో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే చాలామంది మల్లెపూలు కేవలం అలంకరణకు మాత్రమే ఉపయోగిస్తారని అనుకుంటూ ఉంటారు. కానీ మల్లెపూలతో చాలా ప్రయోజనాలు ఉన్నాయంట. ముఖ్యంగా చర్మ ఆరోగ్యానికి చాలా మంచిదట. ఫేస్ గ్లో పెంచడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుందట. మల్లెపూలను నీటిలో వేసి ఆ నీళ్లను ఫేస్కు అప్లై చేయడం వలన ముఖం మిలమిలా మెరుస్తుందట. ఈ నీరు చర్మాన్ని హైడ్రేట్ చేసి చర్మం కాంతివంతంగా మెరిసేలా చేస్తుందట. మల్లెపూల నీటిలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. అందువలన ఇవి చర్మానికి హాని చేసే ప్రీ రాడికల్స్ నుంచి రక్షించి ఒత్తిడిని తగ్గిస్తాయి. అంతేకాకుండా ముడతలు, వృద్ధాప్యం ఛాయలను తగ్గిస్తాయట. చర్మంలో కొలాజిన్ ఉత్పత్తిని పెంచి చర్మాన్ని కాంతివంతంగా తయారు చేస్తుంది. అలాగే చర్మం రంగును కూడా మార్చుతుందట. అందువలన డల్ స్కిన్తో బాధపడేవారు ప్రతిరోజు ముఖానికి జాస్మిన్ వాటర్ అప్లై చేయడం చాలా మంచిదంటున్నారు నిపుణులు. ఈ టిప్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.